ఏటు నాగారంలో భారీ ఎన్కౌంటర్, 7 మావోయిస్టుల మృతి. సో నిన్న ములుగు జిల్లా ఏటు నాగారంలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. సో తెలంగాణ వచ్చిన తర్వాత ఇది అత్యంత పెద్ద ఎన్కౌంటర్గా అని చెప్పి చెప్తారు. ఎందుకంటే గతంలో చూసుకుంటే 6 మందిని ఎన్కౌంటర్ చేసింది, కానీ ఇప్పుడు 7గురిని ఎన్కౌంటర్ చేసి చంపేసిరు అని చెప్పేసి కూడా వస్తుంది, వార్త వచ్చింది. సో ఏటు నాగారంలో భారీ ఎన్కౌంటర్, 7 మావోయిస్టుల మృతి, మృతుల కీలక నేత భద్రు సహా దళ సభ్యులు. సో 2 AK-47 ఇతర ఆయుధాలు స్వాధీనం. సో అన్నంలో విషం పెట్టి చంపారని పౌర హక్కుల సంఘం నేతలు ఆరోపణలు. 33 ఏళ్ల కింద ఇదే చల్పాక అటవీ ప్రాంతంలో 7 పోలీసులను చంపిన మావోయిస్టులు. సో మనం చూడొచ్చు, నేను కొన్ని వీడియోలు కూడా రిలీజ్ అయినట్టు మావోయిస్టులు ఉరుకుతున్నప్పుడు ఎలా కాల్చిరా జరిగింది కూడా చూసినాం. సో భద్రు, ఎగోలపు మల్లయ్య, ముస్సాకి జమున, ముస్సాకి దేవల్. సో ఎన్కౌంటర్ స్థలంలో లభ్యమైన మావోయిస్టుల వస్తువులు. సో నిన్న చాలా భారీ ఎన్కౌంటర్ అని కూడా చెప్పుకోవచ్చు మనం తెలంగాణలో. సో ములుగు జిల్లా ఏటు నాగారం మండలం చల్పాక అటవీ ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఆదివారం తెల్లవారుజామున పోలీసులు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో 7 మావోయిస్టులు చనిపోయారు. వీరిలో మావోయిస్టు కీలక నేత సభ్యులు భద్రు సహా అతని దళం సభ్యులు అందరూ ఉన్నారు. ఎన్కౌంటర్ వివరాలను ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ మీడియాకు వెల్లడించారు. సో PLGA వార్షికోత్సవ నేపథ్యంలో ఏటు నాగారంలో అటవీ ప్రాంతంలో భద్రుదళం సంచరిస్తున్నట్లు పక్కా సమాచారంతో Greyhounds anti Maoist squad joint operation చేపట్టిందని ఆయన తెలిపారు. సో ఆదివారం తెల్లవారుజామున 5:18 నుంచి సమయంలో చల్పాక అటవీ ప్రాంతాల్లో పోలకమ్మ గుత్తికోయ గుంపు సమీపంలో 12 నుంచి 13 మంది మావోయిస్టులు పోలీసులకు ఎదురుపడ్డారు. ముందుగా మావోయిస్టుల కాల్పులు జరిపారు. లొంగిపోమని పదే పదే హెచ్చరించినా వినకుండా కాల్పులు కొనసాగించారు. దీంతో పోలీసులు తమ ఆత్మరక్షణ కోసం ఎదురు కాల్పులు జరిపారు. ఈ ఘటనలో 7 మావోయిస్టులు మృతి చెందారు. వీరిలో మావోయిస్టు పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడు ఇల్లందు నర్సంపేట ఏరియా కార్యదర్శి కుర్సం మంగు 35 వయసు అలియాస్ భద్రు అలియాస్ పాపన్నతో పాటు మావోయిస్టు పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు మహదేవ్పూర్ ఏటు నాగారం ఏరియాకు కార్యదర్శిగా ఎగోలపు మల్లయ్య 45 అలియాస్ కోటి ఉన్నారు. సో అలాగే దళ సభ్యులు, సో చూడొచ్చు మనం, వీళ్ళ ఏజ్ కూడా చాలా తక్కువ, 22 సంవత్సరాలు, 23 సంవత్సరాలు. సో ఈ విధంగా అందరూ కూడా చనిపోయారు. ఉదయం 11 తర్వాత కూడా కాల్పులు జరిగాయంట. చల్పాక వద్ద ఉదయం 11 తర్వాత కూడా కాల్పుల శబ్దం వినిపించింది. ఎన్కౌంటర్ విషయం తెలియగానే ఆదివారం ఉదయం మీడియా ప్రతినిధులకు అక్కడికి వెళ్ళగా 4 కిలోమీటర్ల దూరంలోనే పోలీసులు ఆపేశారు. ఎన్కౌంటర్ ఇంకా కొనసాగుతున్నదని అక్కడికి వెళ్ళొద్దని చెప్పారు. అప్పుడే బైక్పై ములుగు ఎస్పీ షబీర్ అక్కడికి వచ్చారు. సో ఆయన మీడియాతో ఏమీ మాట్లాడకుండానే అడవిలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఉదయం 11 గంటల టైంలో ప్రతి 5 నిమిషాల తేడాతో 6 రౌండ్ల తుపాకుల శబ్దాలు వినిపించాయి. దీంతో మృతి చెందిన వారు మావోయిస్టు సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని పలువురు అంటున్నారు.
రైట్, ఇక భద్రు మృతితో ఎదురు దెబ్బ. సో భద్రాద్రి కొత్తగూడెం కీలక నేత భద్రు మృతితో మావోయిస్టు పార్టీకి ఎదురుదెబ్బ తగిలింది. సో ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాకు చెందిన భద్రు మావోయిస్టు పార్టీ అంచెలంచెలుగా ఎదిగారు. మావోయిస్టు పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు. చెర్లా ప్రాంతం నుంచి కన్నెరసాని అభయారణ్యం మీదుగా గుండాలు, ఉమ్మడి వరంగల్ జిల్లాలోని గంగారం, నర్సంపేట ప్రాంతాల వరకు ఆయనకు మంచి పట్టుంది. ఇల్లందు, గుండాలు, నర్సంపేట, కొత్తగూడెం, మేడారం ప్రాంతాల్లోని గిరిజనులకు మంచి సంబంధాలు ఉన్నాయి. సో పలు ఎన్కౌంటర్లో భద్రు తప్పించుకున్నాడు. సో అతన్ని పట్టుకునేందుకు పోలీసులు పలుమార్లు ప్లాన్ చేసి కూడా ఫెయిల్ అయ్యారు. సో 30 ఏళ్ల కింద ఇదే ప్రాంతంలో పోలీసులను కూడా చంపారంట. సో చాలా విషాదకరమైన వార్త అని కూడా చెప్పుకోవచ్చు మనం. 33 ఏళ్ల కింద ఇదే చల్పాక అటవీ ప్రాంతంలో 7 పోలీసులను మావోయిస్టులు చంపారు. 1991 జూన్ 21న సార్వత్రిక ఎన్నికల పోలింగ్ రోజు భారీ మందు పాత్ర పేల్చారు. సో చల్పాక పోలింగ్ కేంద్రంలోని బ్యాలెట్ బాక్స్లో సీరా పోసి దానిపై పోలీసులకు సమాచారం అందించి వారిని రప్పించి మరి ఈ ఘటనకు పాల్పడ్డారు. ఇందులో ఏటు నాగారం సిఐ సంతోష్ కుమార్, ఎస్పీ కిషోర్ కుమార్ సహా 7 సిఆర్పిఎఫ్ జవాన్లు కూడా మరణించారు. సో 33 ఏళ్ల కింద సో ఇదే అడవి ప్రాంతంలో అప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్న టైంలో సో కొంతమంది పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని ఇక్కడికి రప్పించి సో వాళ్ళని రప్పించుకొని వాళ్ళని మళ్ళీ వాళ్ళని చంపేసిరంట. సో అక్కడనే మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ జరిగింది. అప్పుడు కూడా 7 మంది చనిపోయారు, మళ్ళీ ఇప్పుడు కూడా 7 మావోయిస్టులు చనిపోయారు. సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి పౌర హక్కుల సంఘం. ఈ ఎన్కౌంటర్పై అనేక అనుమానాలు ఉన్నాయని పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి నారాయణరావు అన్నారు. మావోయిస్టులకు అన్నంలో విషం పెట్టి చంపేశారని ఆరోపించారు. వాళ్ళ మృతదేహాలకు నిపుణులైన డాక్టర్ల పర్యవేక్షణలో పోస్టుమార్టం జరిపించాలన్నారు. ఈ ఘటనపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సో చూసినాం కంటిన్యూగా ఇటు మావోయిస్టుల పైన కంటిన్యూగా కూడా ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. సో ఈ నెలలో సుమారుగా 250 మంది, ఎందుకంటే కేంద్రంలో అమిత్ షా కూడా చాలా సందర్భాలు చెప్పాడు. సో 2025 నాటికి మావోయిస్టులను కంప్లీట్గా మావోయిస్టులు లేకుండా దేశాన్ని చేస్తాము, ఎక్కడ కూడా కనిపిస్తే అక్కడ కంప్లీట్గా వాళ్ళని అణిచివేస్తామని చెప్పేసి కూడా చెప్పారు. సో అదే దిశగా కూడా పోలీసులు ఇటు తెలంగాణలో కూడా, ఇటు ఛత్తీస్గఢ్లో కావచ్చు, అంబుస్మెంట్ అడవులు కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ అడవులు కూడా కంప్లీట్గా అడవుల్ని జల్లెడబడుతున్న పరిస్థితి ఎక్కడ కనిపిస్తే అక్కడ. సో ఇక్కడ వీళ్ళని అంటే ఇంతమంది ఎదురుపడ్డారు అని చెప్పేసి చెప్తారు. సో ఒకసారి వీళ్ళని లొంగిపోండి అనే ఆప్షన్ కూడా ఉంటుంది కదా. సో ఆ విధంగా ఎందుకు ఆలోచించారు పోలీసు అధికారులు? సో అలా చేయకుండా సో వాళ్ళని ఎక్కడ కనిపిస్తే అక్కడ కాల్చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో వారోత్సవాల వేళ రెండు దళాలు. సో ఎన్కౌంటర్లో నర్సంపేట ఇల్లందు ఏరియా కార్యదర్శి భద్రు, ఏటు నాగారం మహాదేవ్పూర్ ఏరియా కార్యదర్శి మధు మరణించడాన్ని బట్టి రెండు దళాలు చల్పాక అడవుల్లో కలుసుకున్నట్లు తెలుస్తుంది. సో ప్రతి ఏటా జరుపుకునే PLGA వార్షికోత్సవాల భాగంగా ఈ రెండు దళాలు ఒక్కచోట కలుసుకొని కార్యక్రమాన్ని నిర్వహించాలని భావించినట్లు సమాచారం. సో ఛత్తీస్గఢ్ అడవుల్లో వరుసగా ఎన్కౌంటర్ల నేపథ్యంలో వీరు తెలంగాణలోకి వచ్చారని, భూపాలపల్లి, ములుగు, ఖమ్మం, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం అడవుల్లో వీరు సంచరిస్తున్నారని నిఘా వర్గాలు పసిగట్టాయి. సో ఈ విధంగా అంటే నిన్న రెండు దళాలకు సంబంధించిన మావోయిస్టులు రెండు దళాల నేతలు ఇద్దరు చనిపోయారు కాబట్టి సో వాళ్ళు ఛత్తీస్గఢ్లో వరుసగా ఎన్కౌంటర్ జరుగుతుంది కాబట్టి సో నిన్న తెలంగాణ తెలంగాణలోకి వచ్చినట్టు సమాచారం అందుకొని సో వాళ్ళని మట్టు పెట్టారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇందులో 5 యువకులే. వరుస ఎన్కౌంటర్లో అజ్ఞాత దళాలు తుడిచిపెట్టుకుపోతున్నాయి. కొన్నేళ్లుగా ఛత్తీస్గఢ్ కేంద్రంలో కార్యకలాపాలు సాగుతుండడంతో తెలంగాణలో రిక్రూట్మెంట్ తగ్గిపోయాయి. సో ఈ నేపథ్యంలో కొత్త చేరికలు ప్రోత్సహించి బలగాన్ని పెంచుకునేందుకు మావోయిస్టు పార్టీ తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. సో భద్రు, మధు మినహా మిగతా 5గురు 25 ఏళ్ల లోపు వారే కావడం, సో వారంతా ఛత్తీస్గఢ్ చెందిన వారు కావడం గమనార్హం. సో ములుగు, ఖమ్మం జిల్లా, ములుగు, ఖమ్మం, కొత్తగూడెం జిల్లాల్లో అడవి ప్రాంతాల్లో 100కు పైగా గుత్తికోయ గూడారాలు ఉన్నాయి. సో వీరంతా ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల నుంచి వలస వచ్చిన వారే. సో ఈ యువకుల ద్వారా గుడాలకు చెందిన గుత్తికోయ యువతను ఆకర్షించడం ద్వారా దళంలో చేర్చుకునే వ్యూహంలో ఈ రెండు దళాలు ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. సో మనం చూసిన ఈ ఎన్కౌంటర్లో 7 మంది ఎన్కౌంటర్లో చనిపోతే అందులో ఇద్దరు 35, 47 వయసు ఉన్నవారు, మిగతా అందరు కూడా 25 సంవత్సరాల లోపలనే, అంటే రీసెంట్గా రిక్రూట్ అయిన వాళ్ళు కూడా యువకులే ఉన్నారు అన్నట్టు సమాచారం అనమాట. సో విష ప్రయోగం జరిగిందా, ఎందుకంటే ఈ ఎన్కౌంటర్లో విష ప్రయోగం జరిగింది అని చెప్పేసి మానవ హక్కులకు సంబంధించి లేకుంటే అక్కడ ఉన్న గ్రామస్తులు కూడా కొంతమంది చెప్తా ఉన్నారంట. మావోయిస్టులపై విష ప్రయోగం జరిగిందని పౌర హక్కుల సంఘం అనుమానం వ్యక్తం చేసింది. ఇదే సమయంలో కోవర్ట్ ఆపరేషన్లు ఏదైనా జరిగిందా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో వాజేడు హత్యోదంతం తర్వాత పోలీసుల పరువులు మావోయిస్టులకు సానుభూతి పరులను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. వీరి ద్వారా అనుకున్నంత పని చేయించారా అనే హక్కుల సంఘం నేతలు అనుమానిస్తున్నారు. సో శనివారం సాయంత్రం చల్పాక అడవి ప్రాంతానికి పోలీసులు వాహనాలు వచ్చాయని స్థానికులు చెబుతున్నారు. సో మావోయిస్టు కదలికలను పక్కాగా తెలుసుకున్న బలగాలు ముందే ఇక్కడ మోరించి అదును చూసి దాడికి పాల్పడ్డారని తెలుస్తుంది. అయితే ఈ ఏడుగురు వేరే చోట పట్టుకొని కాల్చి చంపారనే మరో వాదన కూడా వినిపిస్తుంది. సో ఈ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో సో పోలీస్ అధికారులు ముందే కొంతమందిని మావోయిస్టులకు సంబంధించి కొంతమంది సానుకూలంగా ఉన్న వాళ్ళని పట్టుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళని మెల్లగా కోవర్ట్ ఆపరేషన్ వాళ్ళని పట్టుకున్న వాళ్ళని మెల్లగా వీళ్ళని పంపించి, సో వీళ్ళని పంపించి ముందే మాటు వేసి, అంటే ఆల్రెడీ అంతకుముందే గ్రామస్తులు అక్కడ ఉన్న ఈ చెల్పాక అడవి ప్రాంతాల్లో ఉన్న గుత్తికోయ గుడారాలు ఎవరైతే ఉంటారో సో అక్కడ ఉన్న గ్రామస్తులు కొంతమంది చెప్తున్నారంట. సో వాళ్ళు ఆల్రెడీ పోలీస్ వాహనాలు ముందు ఒక్కరోజు ముందు రాత్రే వచ్చినాయి పోలీస్ వాహనాలు వచ్చి వాళ్ళందరూ కూడా పక్కాగా ఉండి ప్లాన్ ప్రకారమే వాళ్ళని దొరకబట్టుకొని చంపేసిరు అని చెప్పేసి కొంతమంది గ్రామస్తులు చెప్తున్నారంట. మరి కొంతమంది వాళ్ళు తినే అన్నంలో విషం పెట్టి సో వాళ్ళని దొరకబట్టుకొని టార్చర్ చేసి చంపేసిరు అని చెప్పేసి కూడా మరి కొంతమంది చెప్తా ఉన్నారు. సో చూడాలి ఏదేమైనప్పటికీ సో దీనిపైన విచారణ జరపాలి అని చెప్పేసి కూడా మానవ హక్కు సంఘాల నేతలు కూడా చెప్తా ఉన్నారు. సో చూడాలి మనం విచారణ చేస్తారా లేకుంటే లైట్ తీసుకుంటారా అని చెప్పేసి కూడా మనం చూడాలి.